పోలియో రహిత సమాజ నిర్మాణానికి పల్స్ పోలియో కార్యక్రమం దేశవ్యాప్తంగా మార్చి 3వ తేదీన చేపట్టింది. దీనిలో భాగంగా వినుకొండ పట్టణంలో ఉదయం 7 గంటల నుండి పల్స్ పోలియో కార్యక్రమాన్ని ప్రారంభించారు. వినుకొండ పట్టణంలోని 5 సంవత్సరాల లోపు గల పిల్లలకు 5014 మంది చిన్నారులకు పల్స్ పోలియో కార్యక్రమానికి నిర్వహించారు. ప్రభుత్వ వైద్యశాలలు, పాఠశాలలు, ఆర్టీసీ బస్టాండ్, రైల్వే స్టేషన్తో పాటు ఆయా ప్రాంతాల్లో పల్స్ పోలియో కేంద్రాలను ఏర్పాటు చేశారు. 3 రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని, చిన్నారులు తప్పకుండా పోలియో చుక్కలను వేయించాలని అధికారులు doctor Kaushik, health secretary visor Ramadevi సూచించారు.
నమస్తే అండి. నా పేరు డాక్టర్ కౌశిక్ అండి. యూపీహెచ్సి హనుమాన్ నగర్లో మెడికల్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నానండి. ఇవాళ మార్చి 3వ తారీఖు మనకి పల్స్ పోలియో జరుగుతుందండి. మన యూపీహెచ్సి తరపున మనం 12 బూతులు పెట్టామండి. టోటల్గా మన యూపీహెచ్ పాపులేషన్ వచ్చేసి 30,073 అండి. టోటల్ మనకున్న హౌస్ హోల్డ్స్ వచ్చేసేసి 9,500 అండి. టోటల్గా మనకున్న 0 to 5 year children వచ్చేసి 2,472 మంది అండి. టోటల్గా మనకి 12 బూతులకు కాను స్టాఫ్ వచ్చేసేసి 55 మంది వర్క్ చేస్తున్నారండి. ప్రతి బూత్లో 0 to 5 year ఉన్న చిల్డ్రన్స్ని మనం 2 చుక్కలు పోలియో డ్రాప్స్ వేస్తామండి. వేసిన తర్వాత మనం వాళ్ళ లెఫ్ట్ హ్యాండ్ లిటిల్ ఫింగర్కి మార్క్ పెడతామండి. ఒకవేళ ఇవాళ ఇన్ కేస్ ఎవరైనా కవర్ అవ్వని వాళ్ళకి రేపు మన staff door to door visit చేసేసేసి ASHAs, ANMs and volunteers door to door visit చేసి వాళ్ళందరినీ కవర్ అయ్యేలాగా చూస్తారండి. ఒకవేళ ఇన్ కేస్ ఎవరికైనా సరే 0 to 5 years ఉండి లెఫ్ట్ హ్యాండ్లో లిటిల్ ఫింగర్ మార్క్ లేకపోతే వాళ్ళు మన యూపీహెచ్సి దగ్గరికి తీసుకొస్తే వాళ్ళకి మనం పోలియో డ్రాప్స్ వేసి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆశిస్తున్నాం.
నా పేరు రమాదేవి అండి. నేను వచ్చేసి హెల్త్ సెక్రటరీని. నేను ఇక్కడ కొత్తపేట 2 సచివాలయంలో పనిచేస్తున్నాను. మనకి ఈరోజు వచ్చేసి పల్స్ పోలియో కార్యక్రమం మనకి ఎన్ఎస్పి కాలనీ యూపీహెచ్సి తరఫు నుంచి. సో మనకి ఎన్ఎస్పి కాలనీ యూపీహెచ్సి తరఫు నుంచి మొత్తం 13 బూతులు ఉన్నాయి. అంటే 13 కేంద్రాలు, పోలియో చుక్కలు వేసే కేంద్రాలు ఉన్నాయి. ప్రతి బూత్లో నలుగురు ఉంటారండి. తర్వాత వచ్చేసి పిల్లలకి అప్పుడే పుట్టిన బిడ్డ దగ్గర నుంచి 5 సంవత్సరాల నిండు ఏజ్ వరకు పిల్లలకి ప్రతి బేబీకి వేయాలి, ఎవరిని మిస్ చేయకుండా. వాళ్ళకి పోలియో చుక్కలు వచ్చేసి 2 చుక్కలు వేస్తాము. ఈ ప్రోగ్రామ్ అనేది ఈ రోజు బూత్లో సాయంత్రం 5:30 వరకు ఉంటాము. మార్నింగ్ 7ంటి నుంచి స్టార్ట్ అయింది, సాయంత్రం 5:30 వరకు ఉంటాము. తర్వాత రేపు ఎల్లుండి 2 రోజులు హౌస్ టు హౌస్ తిరుగుతాము. హౌస్ మాపింగ్ ఉంటుంది. ఎవరైనా మిస్ అయిన చిల్డ్రన్ ఉంటే వాళ్ళకు కూడా మేము 100% మేము చుక్కలు వేస్తాము. టోటల్గా మాకు ఈ ఎన్ఎస్పి యూపీహెచ్సి తరఫు నుంచి వచ్చేసి పిల్లలు 5 సంవత్సరాల పిల్లలు మొత్తం 2542 మంది పిల్లలు ఉన్నారు. 100% మేము వాళ్ళని కవర్ చేస్తాము. పాటు మనకి మెయిన్ ఏమేంటంటే రైల్వే స్టేషన్స్లో, తర్వాత రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో, తర్వాత ఎక్కువగా జనం రద్దీ ఉండే ఏరియా ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ దగ్గర, అట్లా ఎక్కువ జనం ఉండే కూడల దగ్గర కూడా కేంద్రాలు ఏర్పాటు చేశాము. ఎక్కడా కూడా ఏ చిన్న పాపను కూడా మిస్ చేయకుండా 100% కవర్ చేస్తాము.